ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారి సభలో జై జగన్ అనేసి ఎవరో నినాదాలు చేయడం, వెంటనే చంద్రబాబు నాయుడు గారేమో వైసీపీ నాయకుల్ని, వైసీపీ వాళ్ళని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం ఇలా కామన్ అయిపోయింది. ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళ యొక్క స్టంట్ లాగా కనిపిస్తుంది చూస్తుంటే. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ మీటింగ్ పెట్టినా అక్కడ ఎవడో ఒకడో జై జగన్ జై జగన్ అంటాడు. అంటే నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళంలో మీటింగ్ పెట్టినా అక్కడ ఎవడో ఒకడు జై జగన్ అంటాడు. ఇక్కడ చిత్తూరులో మీటింగ్ పెట్టినా జై జగన్ అంటాడు. అటు గుంటూరులో ఎక్కడ మీటింగ్ పెట్టినా జై జగన్ అంటాడు. ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళ స్టంట్ లాగా కనిపించట్లేదా? ఎందుకంటే సహజంగా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి సభల్లో గతంలో ఎప్పుడు ఎలా ఒకరి సభల్లో ఇంకొకరికి జై కొట్టడం జరగలేదు, సాధ్యం కూడా కాదు. అంత సాహసం ధైర్యం కూడా ఇరు పార్టీలలో ఎవరు కూడా చేయరు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మీటింగ్లో జై జగన్ అంటే వాళ్ళు సైలెంట్గా ఉంటారా? ఉతికి ఆరేసేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి సభల్లో చంద్రబాబు నాయుడు గారి గురించి జై జై సిబిఎన్ గారు అంటే అక్కడ వైసీపీ వాళ్ళు సైలెంట్గా ఉంటారా? ఉతికి ఆరేసి పండబెట్టేస్తారు. అలాంటిది చంద్రబాబు నాయుడు గారి ప్రతి మీటింగ్లో కూడా ఎవడో ఒకడో జై జగన్ జై జగన్ అంటాడు. మనకు తెలిసి ఇది మూడవసారి అనుకుంటా ఇలా జరగడం. ఈరోజు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పెన్షన్ సంబంధించి అక్కడ మీటింగ్ పెడితే అక్కడ కూడా ఎవడో ఒకడో జై జగన్ అన్నాడు. అక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ వ్యక్తిని తిట్టడం జరిగింది. ఇక్కడ కొసమెరుపు ఏమంటే ఆ నినాదాలు చేసినటువంటి వ్యక్తి కూడా ఎవరో చూపించరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అదే విచిత్రం. ఆ వీడియో కూడా ఎక్కడ కానీ చూపించరు. ఆ వ్యక్తి ఎవడో ఇప్పుడు 3-4 చోట్ల జరిగింది కదా, ఆ వ్యక్తుల్ని ఎవరు ఆ జై జగన్ జై జగన్ అని చెప్పేసి మాట్లాడతారు కదా, అరుస్తారు కదా, ఆ వ్యక్తులు మాత్రం చూపించరే. అదే విచిత్రమో మనకైతే అర్థమయ్యేదిలే. ఇవన్నీ చూస్తుంటే ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆడేటువంటి ఒక స్టంట్ లాగా కనిపిస్తుంది. ఎవరికైనా ధైర్యం ఉంటుందా అండి చంద్రబాబు నాయుడు గారి మీటింగ్లో జై జగన్ అంటే సైలెంట్గా ఉంటారు? తెలుగు తమ్ముళ్ళు మామూలుగానే ఉతికి ఆరేసేస్తారు. అలాంటి అటువంటి సభల్లో జై జగన్ అంటే సైలెంట్గా ఊరుకుంటారా? కానీ ఆ సభలో మాత్రం ఆ వ్యక్తి మీద ఎవరు కూడా ఏమనరు. ఓన్లీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం వైసీపీ వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారిని తిడతారు. అదేం విచిత్రమో మనకైతే అర్థమైంది. ఆ వ్యక్తిని చూపించవచ్చు కదా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఆయన సైలెంట్గా ఉంటాడా? ఆయనకి ఈగో హట్ అవుదా? మామూలుగానే నారా చంద్రబాబు నాయుడు గారికి ఈగో ఎక్కువ. అలాంటి ఆయన సభలో జై జగన్ అంటే వాడిని తీసుకుని పోలీసులు బొక్కలో పెట్టించేస్తారు, బొక్కలో పెట్టి ఉతికేసేస్తారు, మామూలు ఉతకరు. అలాంటిది ఆ వ్యక్తి మీద యాక్షన్ లేదు, ఆ వ్యక్తి ఎవరో చూపించరు. కానీ చంద్రబాబు నాయుడు గారి మీటింగ్లో మాత్రం జై జగన్ అని చెప్పేసి ఎవరో ఒకటి మాట్లాడడం, చంద్రబాబు నాయుడు గారు తిట్టడం, ఇవన్నీ ఒక విధంగా ఆలోచన చేస్తే స్టంట్ లాగానే అనిపిస్తుంది. మరి మీకే అనిపిస్తుందో ఒకసారి మీరు అందరూ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.
నువ్వు ఎప్పుడు ఇదే కదా, నువ్వే కదా, నువ్వు ఎప్పుడు ఇదే కదా, నువ్వే కదా.